ఇరవై ఐదు సంవత్సరాల నుంచి లొకాలిటీలో పేద విద్యార్థులకి, మధ్యతరగతి విద్యార్థులకి మంచి నాణ్యమైన విద్య అందిస్తున్నాము. ఇరవై ఐదు సంవత్సరాలు మంచి విద్య అందించి తక్కువ ఫీజులో చాలా మంది విద్యార్థులకి మంచి విద్యను అందించడం జరిగింది. కానీ ఈ రోజు శ్రీ చైతన్య నారాయణ అత్యధిక ఫీజులు వసూలు చేసి ప్రజల్ని, విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేస్తూ మా స్కూల్ని, మా బడ్జెట్ స్కూల్స్ అందరినీ దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నారు. వచ్చే కాలంలో ఒక రెండు సంవత్సరాలు మా స్కూళ్ళు, మా బడ్జెట్ స్కూల్స్ మూతపడితే వాళ్ళ విద్యా వ్యవస్థ అంతా వాళ్ళ కబంధ హస్తాల్లో పెట్టుకోవాలని ఒక పెట్టి ఇక్కడ చుట్టూ సరౌండ్గా నలభై పాఠశాలల మీద ఎఫెక్ట్ పడి మా విద్యార్థులు ఉన్న అత్యధిక మంచిగా చదువుకునే విద్యార్థులు, ఫ్రీ విద్యార్థులు వాళ్ళందరినీ తీసుకొని, మా మంచి ఉపాధ్యాయులను తీసుకొని వాళ్ళు విద్యా వ్యవస్థను వాళ్ళ కంట్రోల్ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇదే జరిగితే బడ్జెట్ పాఠశాలలు నష్టపోయి విద్యార్థులు కూడా తీవ్రంగా నష్టపోతారు. మధ్యతరగతి పేరెంట్స్ కూడా చదువుకోలేని స్థాయి వస్తుంది. మేము చాలా తక్కువ ఫీజుల్లో ముప్పై వేలు, ఇరవై వేలు ఫీజులు పెట్టి విద్యా వ్యవస్థ నడుపుతుంటే వీళ్ళు లక్ష నలభై వేలు, లక్ష యాభై వేలు పెట్టి నడుపుతారు. వీళ్ళు అంత ఫీజు బడ్జెట్ పేరెంట్స్ కానీ వాళ్ళు చదువుకునే పరిస్థితి ఉండదు. అందుకని బడ్జెట్ పాఠశాలను రక్షించాలి. వెంటనే ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు మూసివేయాలి. ఇది ఈ విధంగా చైతన్య నారాయణ ఏదైతే విద్యను వాళ్ళ చేతుల్లో తీసుకుంటున్నారో వెంటనే అది ఉన్నతాధికారులు ఆపివేసి వెంటనే విద్యా బడ్జెట్ స్కూల్ కాపాడి విద్యని ప్రక్షాళన చేయాలని నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. ఈ విషయం మీద నేను కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. కోర్టు కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. నాకు రిపోర్ట్ ఇవ్వమని స్పష్టంగా హైకోర్టు చెప్పింది. కానీ ఇంతవరకు మన విద్యాధికారులు ఎవరు స్పందించలేదు. అందుకని ఈ రోజు మేము ధర్నా చేస్తున్నాము. వాళ్ళ పర్మిషన్స్ కూడా అప్లై చేశారు. పర్మిషన్స్ కూడా చాలా నిబంధనల ప్రకారంగా ఎన్ఓసీస్ లేవు. ఫైర్ ఎన్ఓసి బిఓ వన్ ఉండాలి, బి వన్ లేదు. తర్వాత జిహెచ్ఎంసీ ఎన్ఓసి కావాలి ఓపెన్ చేయడానికి, జిహెచ్ఎంసీ ఎన్ఓసి కూడా లేదు. ఈ విధంగా నిబంధనలు అతిక్రమించి వాళ్ళు పర్మిషన్ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. వెంటనే విద్యార్థులు స్పందించి వారి యొక్క
గత ఇరవై సంవత్సరాలుగా సమాజాన్ని దోపిడీ చేస్తూ ఎలాంటి పర్మిషన్ లేకుండా పాఠశాలను నిర్వహిస్తున్నారు వాళ్ళు. వీటిపైన గత ప్రభుత్వం కూడా మేము లెటర్లు ఇవ్వడం జరిగింది. మొన్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. కార్పొరేట్ పాఠశాల నియంత్రించాలని కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది లాస్ట్ ఫిబ్రవరి మార్చిలో. అందు గురించి ఈ కార్పొరేట్ ఈ పర్మిషన్ లేని కార్పొరేట్ చైతన్య నారాయణ విద్యా సంస్థలు ఇమ్మీడియట్ గా రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, డైరెక్టర్ గారు మూసివేయాలని DO గారికి ఆర్డర్ ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాము. మేమంతా ఈ పాఠశాల పైన సరి అయిన నిర్ణయం తీసుకోకుంటే జిల్లా లెవెల్లో, రాష్ట్ర స్థాయిలో పెద్ద ఉద్యమాన్ని చేపడతామని మీకు ఈ పత్రికా ద్వారా తెలియజేస్తున్నాము. మేము బడ్జెట్ పాఠశాలను కాపాడాలి. తక్కువ ఫీజులు తీసుకొని మంచి విద్య, నాణ్యమైన విద్యను అందిస్తున్న ప్రైవేటు విద్యా సంస్థలను దోపిడీ చేస్తున్న చైతన్య నారాయణ విద్యా సంస్థలు ఇమ్మీడియట్ గా మూసివేయాలని కోరుతున్నాము.
For more videos like this, subscribe Big T V channel.